500 సంవత్సరాల కల నెరవేరింది. కోట్ల మంది భక్తుల కల సాకారమైంది. ప్రధాని నరేంద్ర మోదీ నిన్న అయోధ్యలోని శ్రీరామ మందిరాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇక ఈ రోజు నుండి సాధారణ భక్తుల్ని ఆలయంలోకి దర్శనానికి అనుమతిస్తూ ఉన్నారు. మరి రాముణ్ణి దర్శించుకునే సమయం, పాటించాల్సిన నియమ నిబంధనలు ఆలయ కమిటీ వెల్లడించింది.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
జన్మభూమిలో దశరథ రాముడు కొలువయ్యారు. ఆ రాముణ్ణి కన్నులారా దర్శించేందుకు భక్తులు తపించిపోతున్నారు. జీవిత కాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సిన క్షేత్రాల్లో అయోధ్య ఒకటి కాగా, ఇప్పుడు రామయ్య కూడా కొలువు తీరడంతో దర్శనం ఎప్పుడెప్పుడా అని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు భక్తులు. ఆలయ ప్రారంభోత్సవం తర్వాత ప్రతిరోజు దాదాపు 5 లక్షల మంది భక్తులు రామచంద్రుణ్ణి దర్శించుకుంటారని ఆలయ ట్రస్ట్ అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరి అయోధ్య రాముడి దర్శనానికి వచ్చే భక్తులకు దర్శన సమయం, నియమ నిబంధనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయోధ్యలో సామాన్యుల దర్శనం కోసం స్లాట్ కేటాయించారు. రేపటి నుంచి అంటే మంగళవారం ఉదయం 7 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, అలాగే మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు దర్శనానికి భక్తులకు అనుమతి ఇవ్వనున్నారు. ప్రత్యేక సందర్భాలలో, పండుగల సమయాలలో దర్శన వేళల్లో స్వల్ప మార్పులుంటాయని స్పష్టం చేశారు. ఉదయం 6 గంటల 30 నిమిషాలకు జాగరణ హారతి, మధ్యాహ్నం 12 గంటలకు భోగ్ హారతి, సాయంత్రం 7 గంటల 30 నిమిషాలకు సంధ్యా హారతి ఉండనుంది. భక్తులందరికీ అయోధ్య రామ మందిరంలోకి ప్రవేశం ఉచితమే, కానీ ప్రత్యేక దర్శనం చేసుకోవాలనుకునే భక్తులకు టికెట్లు అందుబాటులో ఉండనున్నాయి. మొదట శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర అధికారిక వెబ్సైట్కు వెళ్ళాలి. మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత OTP enter చేస్తే మీ రిజిస్ట్రేషన్ నమోదు పూర్తవుతుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత మై ప్రొఫైల్కు వెళ్ళి మీ గుర్తింపు వివరాలు, చిరునామా వంటివి ఎంటర్ చేయాలి. తర్వాత హారతి, దర్శనం టైం స్లాట్ను ఎంపిక చేసుకుని పాస్ కోసం బుక్ చేసుకోవాలి. ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత కౌంటర్లో మీ పాసులు తీసుకుని దర్శనానికి వెళ్ళొచ్చు. దీన్ని మొత్తం ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్ ధర ఒక్కొక్కరికి 100 నుంచి 300 వరకు ఉంటుంది. ఇంకా దర్శనం టికెట్లను విడుదల చేయలేదు శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అధికారులు. అక్కడికి వెళ్లే భక్తుల కోసం ఉచిత ప్రసాదం అందిస్తున్నారు. రామ మందిరంలోనికి ప్రవేశించినప్పుడు భక్తులు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ను పాటించాల్సి ఉంటుందని సూచించారు అధికారులు. ఆలయంలోనికి ప్రవేశించే సమయంలో భక్తులు సాంప్రదాయబద్ధమైన దుస్తులు మాత్రమే ధరించాలని షరతు పెట్టారు. పురుషులు ధోతి, గాంచా, కుర్తా, పైజామాను ధరించాల్సి ఉంటుందని చెప్పారు. మహిళలు చీర లేదా సల్వార్ సూట్స్, పంజాబీ డ్రెస్ ధరించవచ్చని సూచించారు. Jeans, T shirt, tops, shorts లేదా వెస్ట్రన్ డ్రెస్లను వేసుకుంటే అసలు అనుమతించమని పేర్కొన్నారు. భక్తులు తమ వెంట మొబైల్ ఫోన్లను తీసుకుని వెళ్లడం నిషేధమని, పర్స్లు, హ్యాండ్ బ్యాగ్లు, wallets, ear phones, head phones, remote తో కూడిన కీ చైన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను ఆలయంలోకి తీసుకెళ్లకూడదని చెప్పారు. గొడుగులు, బ్లాంకెట్లు, గురుపాదుకలను తీసుకెళ్లడం పైన నిషేధం ఉందని స్పష్టం చేశారు.